Hollywood movie Deadpool and Wolverine వచ్చేసింది. వరల్డ్ వైడ్ గా ముఖ్యంగా మన మార్కెట్ మీద దాడి చేసింది. అంతవరకు ఓకే, కానీ సీన్ లో ఉంది కల్కి మూవీ. దాన్ని ఫేస్ చేయడం అంత ఈజీ కాదు. 1100 కోట్ల వసూలతో దూసుకెళ్తున్న కల్కి మరో నెలకు పైనే వీకెండ్స్ వసూలతో వండర్స్ చేసేలా ఉంది. అలాంటి మూవీకి హాలీవుడ్ సినిమా పోటీ ఇవ్వగలదా? అసలు ఇచ్చిందా? లేదంటే ఇద్దరు సూపర్ హీరోల బ్లేడ్లు విరిగాయా? మొత్తంగా డెడ్ పూల్ అండ్ వోల్వరిన్కి కల్కి టీమ్ ఆల్ the best చెప్పినా ఫైనల్ టాక్ మాత్రం బెస్ట్గా ఉందా లేదా? Just watch it.
Kalki movie వసూళ్లు మండే నుంచి గురువారం వరకు చాలా డల్ గా ఉండొచ్చు. కానీ శుక్ర, శని, ఆదివారాల్లో వసూళ్ల జోరు ఊహించలేం. ఈ సినిమా రిలీజ్ అయి నెల కావస్తున్నా ప్రతి వీకెండ్స్ థియేటర్స్ ని నింపేస్తుంది మాత్రం కల్కి మూవీనే. అంతగా రిపీటెడ్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ కి కల్కి ఓ మంచి ఎంటర్టైనింగ్ ఆప్షన్ అయింది. ఇలాంటి టైంలో హాలీవుడ్ నుంచి డెడ్ పూల్ అండ్ వాల్వరిన్ వచ్చేసింది. ఈ తరహా సూపర్ హీరోల మూవీలకు ఇండియాలో డిమాండ్ ఎక్కువే. హాలీవుడ్ సినిమాలకు 100 నుంచి 300 కోట్ల వరకు మన దేశంలో మార్కెట్ పెరిగింది. కాబట్టి కల్కి వసూళ్ళకి ఈ డెడ్ పూల్, ఎక్స్మెన్లు గండి కొడతారేమో అన్న అనుమానాలు పెరిగాయి. ఇక డెడ్ పూల్ అండ్ వాల్వరిన్ కథ విషయానికొస్తే ఎర్త్ 616 లోని అవెంజర్స్ తో కలవాలనుకునే డెడ్ పూల్ ని అందుకు అర్హుడు కాదని పక్కన పెట్టారు. తన తప్పులు సరిదిద్దుకుని రియల్ హీరో అనిపించుకోవాలనుకుంటున్న తనని సడన్ గా ఎర్త్ 10005 కి పంపిస్తారు. అక్కడ వోల్వరిన్ అవసరం ఏర్పడి తనతో చేతులు కలిపే ప్రయత్నం చేస్తాడు డెడ్ పూల్. ఇంతకీ తనకి అంతగా అలాంటి అవసరం ఏమొచ్చింది? వోల్వరిన్ అసలు చనిపోతే మళ్ళీ ఎలా వచ్చాడు? తన చెల్లి కసాండ్రా పాత్ర ఉద్దేశం ఏంటనే ప్రశ్నలకు సమాధానమే dead pool and Wolverine. Dead pool గా రెనాల్డ్, వోల్వరిన్ గా హ్యూ జాక్మన్ పాత్రలో పాతుకుపోయారు. సినిమా అంతా కామెడీ కమ్ యాక్షన్ డ్రామాగా వచ్చింది. ఇది కల్కికి పోటీనా అంటే మొత్తం కల్కికి పోటీ కాకుండా కల్కిలో బుజ్జి కారు, అలానే కాలభైరవగా Prabhas ఫస్ట్ హాఫ్ లో చేసిన కామెడీ తరహాలో డెడ్ పూల్ అండ్ వోల్వరిన్ ఉంది. కాబట్టి కల్కి మొదటి సగం మూవీకి ఈ సినిమా పోటీ అనొచ్చు. విచిత్రం ఏంటంటే కల్కి టీం కాలభైరవ పోస్టర్ ని ఈ మూవీ పోస్టర్ తో జత చేసి ఆల్ the best చెప్పింది. అందుకు తగ్గట్టే ఈ సినిమా హిలారియస్ గా వర్కౌట్ అయింది. కానీ కల్కి వసూళ్లకు బ్రేక్ వేసేంతగా ఎగ్జైటింగ్ నరేషన్ లేకపోవడంతో ఏదో పర్లేదనే టాకే వస్తోంది.